ఎస్టీ బీసీ క్రైస్తవ ముస్లిం వాటా హక్కులకై, ఎస్సీ ఎస్టీ బీసీ క్రైస్తవ ముస్లిం వాటా హక్కుల చూసి తరతరాలుగా అణిచివేతలు అణగారిన మన బ్రతుకులు చూసి స్పందించి చలించి జాతికై లిబరే చదువుకున్న మన బ్రతుకులు చూసి కనకన మండుతూ విజయ్ కుమార్ కదిలెను. తరతరాలుగా అణిచి కరెక్టైన ఓటెయ్యండి, మన కరెక్ట్ ఓటెయ్యండి, మన లిబరేషన్ కాంగ్రెస్. తిప్పలని మడిమ తిప్పలని మాయమైన ప్రస్తుత పాలనలో నిర్మాణం నిర్మాణం వలసబాట పట్టిన పనిలేని కూలీలు, పనిలేని కూలీలు. అరాచక పాలన అంతంకై సమ సమాజ స్థాపనకై అరాచక
మన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ
గుర్తుకై బావి గుర్తుకే ఓటై అంటూ కదం తొక్కుతూ కనకన మండుతూ విజయ్ కుమార్ ఓటెయ్యండి, మన కలెక్టర్ విజయన్నకు ఓటెయ్యండి. బావి గుర్తుకే ఓటేద్దాం, విజయన్నను గెలిపిద్దాం, భావితరాలకు బంగారు భవిష్యత్తు. చిందేమో ఊరంతా, ప్రచారమేమో అనకొండంతా, దోచిందేమో కొండంతా, ఇచ్చిందేమో గోరంతా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
అంబేద్కర్ జీ, జై భీమ్ జై భీమ్.
మేనకూరు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఎన్నికల సమయంలో బావి గుర్తుకి ఓటు వేయమని మిమ్మల్ని అడగడం కోసం మీ మధ్యకు రావటం జరిగింది. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించి ఈరోజు నడుస్తున్నటువంటి ఎన్నికలకు సంబంధించి బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ వీరందరూ కూడా పోటీలో ఉన్నా మన పేద ప్రజల కోసం, వెనుకబడిన వర్గాల కోసం, బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీల కోసం ఒక కొత్త పార్టీని స్థాపించి ఆ పార్టీ ద్వారా పేదలు కోల్పోతున్నటువంటి అవకాశాలను, హక్కులను, వారికి రావాల్సినటువంటి రాయితీలను, వాటాను ఇప్పించాలని నూతనంగా తీసుకొని వచ్చినటువంటి ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా తిరుపతి లోక్సభకు పార్లమెంటు అభ్యర్థిగా, సూళ్లూరుపేట శాసనసభ సభ్యునిగా రజనీకాంత్ మేము పోటీ చేస్తూ మీ మధ్యకు వచ్చాము. మరి మిమ్మల్ని ఏం కోరుతున్నామంటే, మనల్ని మోసం చేసి మాట ఇచ్చి తప్పినటువంటి బీజేపీ లాంటి పార్టీలను ఆదరిస్తే వారు ఇంకా ఇంకా మోసం చేయొచ్చు, మాట తప్పినా ఏమీ కాదు, మాటలు ఎలక్షన్ ముందు చెప్పొచ్చు, పది సంవత్సరాలైనా చేయకుండా ఉండొచ్చు, వీళ్ళేమీ చేయలేరు అనుకుంటారు. అలాంటి పార్టీలకు ఓట్లేస్తే వారు ఇంకా ఇంకా మోసం చేయొచ్చు, రాష్ట్రాన్ని పాడు చేయొచ్చు అనేటువంటి ఆలోచన వారికి వస్తుంది. అందుకోసం బీజేపీ లాంటి పార్టీని కానీ, దానికి మద్దతునిస్తున్నటువంటి వైసీపీని కానీ కాకుండా మాకు బావి గుర్తుకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను. ఎందుకోసం, ఏం మోసం చేసింది బీజేపీ, ఏ విధంగా మన రాష్ట్రానికి అన్యాయం చేసింది అన్నది ఒక్క మాటలో చెప్పాలంటే, పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదా ఇచ్చి లక్షల ఉద్యోగాలు ఇచ్చి వేల కోట్ల పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి అని చెప్పారు. కానీ పది సంవత్సరాలు గడిచిపోయింది. వారు ఇచ్చిన మాట నెరవేరడానికి చెప్పిన గడువు కూడా పూర్తయిపోయింది. ఇంతవరకు హోదా లేదు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. అంతేకాకుండా విభజన చట్టం చేశారు. ఆ చట్టంలో అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీల ప్రకారం ఒక కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామని, విశాఖపట్నంలో రైల్వే జోన్ పెడతామని, పోలవరం నిర్మిస్తామని, మన జిల్లాలో ఉన్న దుగ్గరాజపట్నంలో పోర్టు నిర్మిస్తామని చెప్పారు. ఏ ఒక్కటి కూడా చేయకపోగా కడపలో ఉక్కు కర్మాగారం పెట్టడం మాట దేవుడెరుగు. మనకు మన ఆంధ్రలో ఉన్నటువంటి ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కుని వేలానికి పెట్టారు, ప్రైవేటు పరం చేయడానికి నోటిఫికేషన్ ఇస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నది కూడా ఊడ్చేసి అన్యాయం చేసినటువంటి బీజేపీ, ఆ బీజేపీకి ఐదు సంవత్సరాలు మద్దతు ఇచ్చినటువంటి వైసీపీ, వారితో చేతులు కలిపినటువంటి టీడీపీ, ఎవరికి ఓటేసినా అది బీజేపీకే పోతుంది. బీజేపీకి ఓటేస్తే రాష్ట్రానికి అన్యాయం, అక్రమం, దురన్యాయం జరుగుతుంది, మోసం జరుగుతుంది. ఇలా మాటలు చెప్పి మోసం చేసిన వారికి పొరపాటున ఓటేస్తే ఇంకా ఇంకా ఎవరైనా ఎన్నైనా మోసాలు చేయొచ్చు, ఎన్నైనా మాటలు చెప్పొచ్చు అనేటువంటి ఒక సందేశం వెళ్తుంది. అందుకోసం బీజేపీని కానీ, బీజేపీకి కొమ్ము కాస్తున్నటువంటి వైసీపీకి కానీ కాదని ఈ కొత్తగా వచ్చిన పేదల పార్టీ, బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీల పార్టీ అయినటువంటి లిబరేషన్ కాంగ్రెస్ బావి గుర్తుకి ఓటేసి ఎంపీగా, ఎమ్మెల్యేగా పార్లమెంటుకి, శాసనసభకు పంపించమని ఈ మేనకూరు ప్రజలందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను. మేనకూరు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఎన్నికల సమయంలో బావి గుర్తుకి ఓటు వేయమని మిమ్మల్ని అడగడం కోసం మీ మధ్యకు రావటం జరిగింది. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించి ఈరోజు నడుస్తున్నటువంటి ఎన్నికలకు సంబంధించి బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ వీరందరూ కూడా పోటీలో ఉన్నా మన పేద ప్రజల కోసం, వెనుకబడిన వర్గాల కోసం, బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీల కోసం ఒక కొత్త పార్టీని స్థాపించి ఆ పార్టీ ద్వారా పేదలు కోల్పోతున్నటువంటి అవకాశాలను, హక్కులను, వారికి రావాల్సినటువంటి రాయితీలను, వాటాను ఇప్పించాలని నూతనంగా తీసుకొని వచ్చినటువంటి ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా తిరుపతి లోక్సభకు పార్లమెంటు అభ్యర్థిగా, సూళ్లూరుపేట శాసనసభ సభ్యునిగా రజనీకాంత్ మేము పోటీ చేస్తూ మీ మధ్యకు వచ్చాము. మరి మిమ్మల్ని ఏం కోరుతున్నామంటే, మనల్ని మోసం చేసి మాట ఇచ్చి తప్పినటువంటి బీజేపీ లాంటి పార్టీలను ఆదరిస్తే వారు ఇంకా ఇంకా మోసం చేయొచ్చు, మాట తప్పినా ఏమీ కాదు, మాటలు ఎలక్షన్ ముందు చెప్పొచ్చు, పది సంవత్సరాలైనా చేయకుండా ఉండొచ్చు, వీళ్ళేమీ చేయలేరు అనుకుంటారు. అలాంటి పార్టీలకు ఓట్లేస్తే వారు ఇంకా ఇంకా మోసం చేయొచ్చు, రాష్ట్రాన్ని పాడు చేయొచ్చు అనేటువంటి ఆలోచన వారికి వస్తుంది. అందుకోసం బీజేపీ లాంటి పార్టీని కానీ, దానికి మద్దతునిస్తున్నటువంటి వైసీపీని కానీ కాకుండా మాకు బావి గుర్తుకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను. ఎందుకోసం ఏం మోసం చేసింది బీజేపీ, ఏ విధంగా మన రాష్ట్రానికి అన్యాయం చేసింది అన్నది ఒక్క మాటలో చెప్పాలంటే, పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదా ఇచ్చి లక్షల ఉద్యోగాలు ఇచ్చి వేల కోట్ల పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి అని చెప్పారు. కానీ పది సంవత్సరాలు గడిచిపోయింది. వారు ఇచ్చిన మాట నెరవేరడానికి చెప్పిన గడువు కూడా పూర్తయిపోయింది. ఇంతవరకు హోదా లేదు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. అంతేకాకుండా విభజన చట్టం చేశారు. ఆ చట్టంలో అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీల ప్రకారం ఒక కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామని, విశాఖపట్నంలో రైల్వే జోన్ పెడతామని, పోలవరం నిర్మిస్తామని, మన జిల్లాలో ఉన్న దుగ్గరాజపట్నంలో పోర్టు నిర్మిస్తామని చెప్పారు. ఏ ఒక్కటి కూడా చేయకపోగా కడపలో ఉక్కు కర్మాగారం పెట్టడం మాట దేవుడెరుగు, మనకు మన ఆంధ్రలో ఉన్నటువంటి ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కుని వేలానికి పెట్టారు. ప్రైవేటు పరం చేయడానికి నోటిఫికేషన్ ఇస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నది కూడా ఊడ్చేసి అన్యాయం చేసినటువంటి బీజేపీ, ఆ బీజేపీకి ఐదు సంవత్సరాలు మద్దతు ఇచ్చినటువంటి వైసీపీ, వారితో చేతులు కలిపినటువంటి టీడీపీ, ఎవరికి ఓటేసినా అది బీజేపీకే పోతుంది. బీజేపీకి ఓటేస్తే రాష్ట్రానికి అన్యాయం, అక్రమం, దురన్యాయం జరుగుతుంది, మోసం జరుగుతుంది. ఇలా మాటలు చెప్పి మోసం చేసిన వారికి పొరపాటున ఓటేస్తే ఇంకా ఇంకా ఎవరైనా ఎన్నైనా మోసాలు చేయొచ్చు, ఎన్నైనా మాటలు చెప్పొచ్చు అనేటువంటి ఒక సందేశం వెళ్తుంది. అందుకోసం బీజేపీని కానీ, బీజేపీకి కొమ్ము కాస్తున్నటువంటి వైసీపీకి కానీ కాదని ఈ కొత్తగా వచ్చిన పేదల పార్టీ, బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీల పార్టీ అయినటువంటి లిబరేషన్ కాంగ్రెస్ బావి గుర్తుకి ఓటేసి ఎంపీగా, ఎమ్మెల్యేగా పార్లమెంటుకి, శాసనసభకు పంపించమని ఈ మేనకూరు ప్రజలందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు నేను మీకేం కొత్త ఏం కాదు, నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఇక్కడే తిరుగుతూ ఉంటాను. మనకు, మన గ్రామానికి, మన వాడకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించారు మన ఐఏఎస్ విజయ్ కుమార్ సార్ గారు. ఎన్నెన్నో పార్టీలు వచ్చాయి, నేను ఎన్నెన్నో పార్టీలో ఉన్నాను, ఎన్నెన్నో పార్టీలు నాకు ఎంత అన్యాయం చేశా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను పడిన బాధల్ని మా సార్ గారు చెప్పడం జరిగింది. ఆయన నాకు చేసిన మోసాన్ని ఇని ఉంటే మన పార్టీలో ఉండాలని చెప్పి మన వాడకి సేవ చేయడానికి నాకు ఆయన అవకాశం కల్పించిన దానికి ఆయనకి పాదాభివందనం చేస్తున్నాను.
ఎంతో మంది నాయకులు వస్తారు. నిన్నగాక మొన్న నాయకుడు వచ్చాడు, ఆయన ఎన్నో చూసారా? ఎప్పుడో పది సంవత్సరాల గురించి ఓటు అడిగాడు, ఓటు వేయించుకున్నాడు, వెళ్ళిపోయాడు. అప్పుడు ఏమయ్యా నీ పని చేయలేదంటే మా పార్టీ అధికారంలో లేదు అన్నాడు. మళ్ళీ నిన్న వచ్చాడు ఐదు సంవత్సరాల తర్వాత, అప్పుడు మళ్ళీ ఓటు అడిగాడు, అమ్మా నా పార్టీ అధికారంలో లేదు, ఈసారి వేయండి, అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి చేస్తానని చెప్పాడు. కానీ చేశాడా? లేదు. గెలిచాడు, వెళ్ళిపోయాడు. నిన్న వచ్చాడు మళ్ళీ, మళ్ళీ చెయ్యండి. ఎన్నిసార్లు మోసపోతారు మీరు? ఎప్పుడు మోసపోయేవాళ్ళు ఇప్పుడు మోసపోతానే ఉన్నాడు. కానీ మోసపూరితం లేకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. నేను ఎక్కడికో పోను, ఇది మన ఊరు, మన వాడ. నేను ప్రతిరోజు మీ కళ్ళ ముందే ఉంటా. ఈ కళ్ళ ముందే వ్యక్తిని గెలిపించుకుంటాడా? ఎక్కడి నుంచో వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళని గెలిపించుకుంటారా? ఒకసారి మీరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఈ పారిశ్రామిక వాడలో ఎన్నో ఫ్యాక్టరీలు, పరిశ్రమలు ఉన్నాయి. కానీ ఇక్కడ చదువుకున్న యువతకు మాత్రం డిగ్రీలు చేసినా కూడా పదో తరగతి సర్టిఫికేట్ తీసుకెళ్లే మాత్రం ఉద్యోగాలు ఇస్తున్నారు. స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలంట ఎమ్మెల్యే గారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేసి మనం పత్తనం అయిపోతాం అనేసి ఎక్కడి నుంచో తీసుకొస్తారు. అక్కడ ఉండే వాళ్ళు మాత్రం IT చదివిన వాళ్ళే, కానీ ఐటీఐ కింద పనిచేసే వ్యక్తి మాత్రం డిగ్రీ స్టూడెంట్ అయి ఉంటాడు. ఇది మన దౌర్భాగ్యం, మన నాయకుడు చేసే దౌర్భాగ్యం. ఇప్పుడే చెప్తున్నాం, మా పార్టీ అధికారం రాగానే స్థానికులకు యాభై పర్సెంట్ వాళ్ళ చదువుకు తగ్గట్టు కూడా ఉద్యోగాలు ఇప్పిస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంతో మంది నాయకులు అవకాశం ఇచ్చారు మన వాడికి సేవ చేయడానికి. ముఖ్యంగా మన గ్రామానికి వచ్చాను నేను. మన గ్రామంలో ఫస్ట్ మొట్టమొదటి మేనాకూరు పుట్టిన తర్వాత ఒక ఏకైక ఎమ్మెల్యేగా ఫస్ట్ మొదలు పెట్టింది నేనే. దానికి అవకాశం ఇచ్చింది మన విజయ్ కుమార్ సార్ గారే. విజయ్ కుమార్ సార్ లేకుంటే ఆ అవకాశం ఇప్పటికీ కూడా వచ్చిందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన పాదాభివందనం చేస్తున్నాను. ఇంకొక చిన్న విషయం, మన సారు ఎవరిని మర్చిపోరు, ఆయన అన్ని మెమరీలు ఉంటాయి, ఎవరు మన ఎవరు తన అని. ఎందుకంటే ఆయన అనుభవం ముప్పై సంవత్సరాల కలెక్టర్ ఆయన. అలాంటి వ్యక్తిని గెలిపించుకుందాం. ఆయన పార్లమెంట్కి వెళ్తే ఎంతో మందికి యువతకి ఉపాధి కల్పిస్తారని కూడా ఆయన మన మాట ఇచ్చినారు. ఆ మాటను ఆయన నిలబెట్టుకున్నారని సందర్భంగా తెలియజేసుకుంటూ తిరుపతి పార్లమెంట్కి పోటీ చేస్తున్న doctor I A S Vijay Kumar sir గారికి బావి గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేయండి. అంటే సార్ ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా మన గ్రామానికి అవకాశం కల్పించారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు. అలాంటి నాకు కూడా మీ రజనీకాంత్కి మీ బిడ్డను, మీ సోదరును, మీ అన్నను బావి గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో ఇద్దరిని గెలిపిస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.